ఆహారం తినే విషయంలో నియమాలు తప్పనిసరి అన్న భీష్మ. భార్యాభర్తలు ఇలా ఆహారం తింటే కష్టాలు తప్పవట. హిందూ గ్రంథాలలో ఆహారం గురించి చాలా విషయాలు చెప్పబడ్డాయి. అది ఏ రకమైన ఆహారమైనా దాని గురించి అన్ని నియమాలు శాస్త్రాల్లో ఇవ్వబడ్డాయి. కురుక్షేత్రంలో కూలిన భీష్మ పితామహుడు అంపశయ్య మీద ఉండి కూడా పాండవులకు అనేక నీతి సూత్రాలను చెప్పాడు. రాజనీతి గురించి మాత్రమే కాదు, మనిషి జీవించేందుకు కొన్ని నియమాలున్నాయని, ఆహారం తినే విషయంలో నియమాలు పాటించాలని చెప్పాడు. ఈరోజు భీష్ముడు ఆహారం గురించి చెప్పిన నీతి గురించి తెలుసుకుందాం. మనిషి ఎలా జీవించాలి అనే విషయాన్ని రామాయణం చదివితే, మనిషి ఎలా జీవించకూడదో మహాభారతం చెబుతుందని హిందువుల నమ్మకం. పంచమ వేదం మహాభారతంగా కీర్తించబడుతోంది. జీవితానికి సంబంధించిన ప్రతి అంశం గురించి ఇందులో ఉంది. కురుక్షేత్ర యుద్ధం పూర్తిగా పద్దెనిమిది రోజులు కొనసాగింది. ఈ యుద్ధంలో కౌరవులు ఓడిపోయారు, పాండవులు విజయం సాధించారు. భీష్మ పితామహుడు మహాభారతంలో గొప్ప యోధుడు, కురువృద్ధుడు. అంపశయ్య మీద ఉన్న భీష్మ పితామహుడు పాండవులకు ఎన్నో విషయాలను చెప్పాడు. రాజ్యపాలన, మానవుడి నడవడిక వంటి విషయాల్లో ఎంతో జ్ఞానాన్ని ప్రసాదించాడు. భీష్ముడు పాండవుల మధ్యముడు. అర్జునుడికి ఆహారం గురించి చాలా ముఖ్యమైన విషయం చెప్పాడు. భీష్మ పితామహుడి మాటలు నేటి కాలంలో కూడా చాలా సందర్భోచితంగా ఉన్నాయి. ఆహారం గురించి భీష్మ పితామహుడు చెప్పిన ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. ఆహారం గురించి భీష్మనీతి. ఆహారం అమృతం లాంటిది. భీష్మ పితామహుడి విధానం ప్రకారం కుటుంబం మొత్తం కలిసి భోజనం చేసే చోట అన్నపూర్ణాదేవి ఆ ఇంట్లో నివసిస్తుంది. ప్రేమతో వడ్డించే ఆహారం అమృతం లాంటిది. అలాంటి ఆహారాన్ని తిన్న వ్యక్తి ఆనందాన్ని పొందుతాడు. దీనితో పాటు కుటుంబ సభ్యులందరూ కలిసి తినే వ్యక్తులు ఒత్తిడి నుంచి విముక్తి పొందుతారు.
ఆహారం
ఆహారం తినొద్దు అంటే భీష్మ పితామహుడు ఆహారం తినే చోట లేదా తినే ఆహారపు ప్లేట్లో కాలు పెట్టినట్లయితే అటువంటి ఆహారపు ప్లేట్లో తినవద్దు. అలాంటి ప్లేట్లో ఆహారం తినడం వల్ల ఇంట్లో పేదరికం వస్తుంది. దీనితో పాటు తినే ఆహారంలో వెంట్రుకలు వస్తే అటువంటి ఆహారం తినవద్దు. అలాంటి ఆహారం తినడం వల్ల ఆరోగ్యానికి కూడా హాని కలుగుతుంది. వేరొకరు అందించిన ఆహారాన్ని ఎప్పుడూ తినవద్దు. అలాంటి ఆహారం తినడం వల్ల మంచిది కాదు. భార్యాభర్తలు కలిసి ఒకే ప్లేట్లో భోజనం చేయవద్దు. భీష్మ పితామహుడు చెప్పిన దాని ప్రకారం భార్యాభర్తలు కలిసి ఒకే ప్లేట్లో తినవద్దు. అలా ఒకే ప్లేట్లో తినే ఆహారం మత్తు లాంటిది. పురాణ శాస్త్రాల్లో కూడా భార్యాభర్తలు ఒకే ప్లేట్లో కలిసి తినడం.